వచ్చామండి. ఇదిగో ఇప్పుడు దాకా వాళ్ళు ఆ ఇంటి దగ్గర ఆమె కూర్చుంది, ఇప్పుడు ఈ ఇంటి దగ్గర రాగానే మమ్మల్ని కూర్చోబెట్టి ఆమె మర్యాదలు చేస్తుంది. అట్లా ఉంటుంది మరి.
మనతోటే.
వచ్చాను దింపుదామని దింపాము. వదిలమ్మ నేనైతే తాగలేను.
నేను కూడా దాని వద్దబ్బా సునీత, నీకు ఇప్పటికే నొప్పులు
నాకు చేద్దాం.
ఇదే మా బామ్మర్ది గారు ఇల్లు.
ఓయ్ సాయంత్రం పూట అన్నప్పుడు
బామ్మర్దే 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 బామ్మర్దే. ఏం బావా?
తోఫా కదా, గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత వచ్చిన లాస్ట్ తోఫా అన్నమాట. మా మరదలకి ఇచ్చారు. అంటే నేను లక్కీ గాడికి అంటే పిల్లలు పుట్టిన తర్వాత ఇచ్చే రేషన్ ఏంటని చూపించాను.
మా
ప్రెగ్నెంట్గా ఉంటే ఇచ్చే రేషన్ ఏంటనేది ఆంధ్రాలో మాకు ఇస్తున్నది రేషన్ ఏంటో చూపిద్దామని చెప్పేసి చిన్న వీడియో అనమాట. ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉంటుంది కదా. సో వీళ్ళకి ఏమేమి ఇచ్చారో చూపిస్తాను చూడండి. ప్యాకింగ్ భలే వచ్చింది. బియ్యం ఇవి ఎన్ని కేజీలు అబ్బా? 3 kgs.
3 kgs.
3 kgs rice ఇచ్చారు.
ఆగుమా లక్కీ.
5 packets milk, 5 packets milk, Vijaya milk Tetra packs.
tetra
ఇవి బాగుంటాయి, మేమైతే యూజ్ చేస్తాం టీలకి ఇవి. పాలేమో 5 లీటర్లు, half KG palm oil, half KG. ఇంకా చిక్కీ, వేరుశనగ చిక్కీ, బెల్లంది, ఖర్జూరా, ఏమంటారు అవి తినదు పెట్టదు, ఏందో తింటేనే మంచిది. రాగి, గర్భవతులు మరియు బాలింత మహిళలకు టేక్ హోమ్ రేషన్ కిట్. రాగి పిండి అండి, కేజీ రాగి పిండి. అటుకులు, అటుకులు కూడా కేజీ. కేజీ కందిపప్ప, కేజీ కందిపప్పు. నాకైతే ఒక్కసారి వచ్చినాయి అబ్బాయి ఇన్ని. ఏంటి రాగి పిండి డబల్ వచ్చింది పోయిన నెల? డబలా? 2 కేజెసా? బో, 1 2 3 4 5 6 7 8 8 8 సరుకులు ఇస్తున్నారు. ఏదో మిస్ అయింది అబ్బా ఇందులో.
జొన్న పిండి ఇవ్వట్లేదు ఇప్పుడు.
ఇప్పుడు ఇవ్వట్లేదా? బెల్లం కూడా ఇస్తారుగా.
ఇస్తారు లేదా అందులో చూడు.
తీసారు తెచ్చారు.
బెల్లం లేదు.
ఫ్రిడ్జ్లో పెట్టా, ఇస్తా.
బెల్లం మెయిన్ నాకు అది బాగా. చిక్కీ గోధుమ,
ఏది బావా?
ఇదిగో బెల్లం, పావు కేజీ బెల్లం. 9 నాకు బాగా గుర్తు. సో 9 అనమాట ఇవి. మాకు ఇచ్చినప్పుడు ఏది లేదంటే ఇందులో అన్నీ
మా ఇది కందిపప్పు, కందిపప్పు.
సేమ్. జొన్న పిండి వచ్చేది మాకు కూడా, ఒక్కొక్కసారి ఇచ్చారు, ఒక్కొక్కసారి ఇవ్వలేదు అంతే. ఎప్పుడు లక్కీతో కడుపుతూ ఉన్నప్పుడు.
లక్కీతో ఉన్నప్పుడు ఆయిల్ ప్యాకెట్.
ఇంకోటి కేజీ పప్పు ఇవ్వలేదు మాకు, హాఫ్ కేజీనే. వీళ్ళకి కేజీ ఇస్తున్నారు, మాకు హాఫ్ కేజీయే ఇచ్చేవాళ్ళు అనమాట. నూనె ఏమో నాకు బాటిల్లో పోసి పోసేదా.
ప్రిన్సమ్మ ఎట్రా?
సో ఇదండి మా ఏపీలో గర్భవతులకు ఇస్తున్న రేషన్ అయితే ఇది. గర్భవతులకు ప్లస్ బాలింతలకి ఇదే రేషన్ వస్తుంది. ఇంకా అంగన్వాడీ వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే బాలామృతం ప్యాకెట్, పాలు, గుడ్లు ఇస్తున్నారు అంతే. ఇంకా వాళ్ళకి ఆ 3, వీళ్ళకి 9 9 ఇస్తున్నారు అనమాట.
24, 25 eggs.
25 eggs, 2 litres milk మాకు.
మాకు ఎగ్స్.
ఎగ్స్ వీటితో పాటు ఎగ్స్ కూడా 25 వస్తాయి. సో 10 రకాలు. మీరున్న ప్లేస్లో మీకేమొస్తున్నాయి ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరికైనా వీడియో నచ్చినట్లయితే, అంటే చిన్న ఇన్ఫర్మేషన్ అయినా మీతో షేర్ చేసుకున్నాను అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching. Bye, I love you.
నేను బాగా చెప్తున్నా ఏంటి?
Bye, I love you.
Bye, love you.
బావా ఏంటిదే చెప్తున్నా?
వద్దులే, ఇప్పుడు ఎందుకు వాడిని హైలైట్ చేశారు?
ఫ్రెండ్స్ ఇదిగో అయిపోయిందండి, బయలుదేరాం, వెళ్తున్నాము.
Bye Baba.
So ఇంక ఇదనమాట, ఇంక ఇంటికి వెళ్తే పడుకోవటమే.
అవును,
సో బాయ్. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, ఓకేనా? Bye, good night.
bye, Good night.
ఇదిగోండి పొద్దు పొద్దున్న ఇంటి ముందుకు ఇలా కూరగాయలు వస్తాయి.
రావలేదు.
వాలేకుమ్ అస్సలాం. బీట్రూట్, క్యారెట్, వంకాయ, బెండకాయలు ఏంటి ఖాళీ అయిపోయినాయా? పచ్చిమిర్చి, ఆకుకూరలు ఏం తేవు?
ఆకుకూరలు చాలా
మామూలుగా తేవా ఇప్పుడు చాలా?
చాలా ఎప్పుడో ఒకసారి తెస్తా.
చామదుంప పులుసు పెట్టినా
చామదుంపల పులుసు. ఏం బాబా సైరన్?
బ్యాటరీ దిగింది.
అవునా, ఇది బాంబు పేలడానికి రెడీగా ఉన్నట్టుంది. టమాటాలు ఇవ్వు,
టమాటా లేవు, అయిపోయినాయి, కొద్దిగా తెచ్చాను.
తీసుకొస్తే అయిపోయినాయా? ఇవేంటి పైన చెక్కు తీయేస్తారా?
కాదు, అదే అంతే, ఊటీ కాదు.
ఊటీకాయ చెక్కు తీసేసి మళ్ళీ
చెక్కు తీరు కానీ క్యారెట్ అంతే.
అదే చూడటానికి చెక్కు తీసేసి మళ్ళీ వాడుతున్నట్టు ఉంటుంది.
పావుకులు కూడా అవలా.
మేమంతే అర్థం.
రూపాయలు
అక్కడ ఆగు ఖచ్చితంగా.
అయిపోయి
కొత్తిమీర ఉంది బావా.
కరివేపాకు ఉందా ఏమన్నా?
ఇవ్వండి కొంచెం.
మంచోడు అయ్యా, నీకు మంచి పెళ్ళాం రావాలయ్యా.
కరివేపాకు అడిగి మరి
మంచి బెల్లం అయింది, బెల్లమేమి
కాదు, కరివేపాకు అడిగి మరి ఇస్తానండి.
ఏంటి గురు? గురు ఇప్పుడు నేను మంచి పెళ్ళాం రావాలి అన్నా, నువ్వు పెళ్ళయిందని చెప్పట్లేదేంటి? మీ ఆవిడ చూసిద్దిగా వీడియో, చూడమ్మా ఇంకో పెళ్లి చేసుకోవాలని ఆశగా ఉన్నట్టుంది. చామదుంపల పులుసు ఎప్పుడో మా అమ్మ ఉన్నప్పుడు చేసింది. నువ్వు ఎప్పుడు ఉండేవా పెళ్ళైన తర్వాత? నాకు పెట్టలేదా?
పొయ్యి మీద పెట్టేసాను.
పౌడర్ వేసుకున్నావా?
ఫ్రెండ్స్ ఇదిగో ప్రిన్స్ అమ్మ అయితే స్కూల్కి రెడీ అవుతుంది. రెండో రోజు అనమాట. ఏంటిది, బూస్ట్ తాగుతావా, టిఫిన్ చేస్తావా?
బూస్ట్ బూస్ట్ వద్దులే,
మరి
ఏమొద్దు, కానీ బెల్లం పాలు.
బెల్లం పాలు. ఓకే బావా, బెల్లం పాలు అంటే నాకు కూడా ఇస్తావా?
ఫ్రెండ్స్ ఏంటో మీరు అనుకుంటున్నారు కదా, పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి దాని మీద పాలు వేస్తే కొంచెం తర్వాత మరుగుతూ ఉంటాయి కదా వేడి చేత. అలా చేసుకొని వేడి చేసుకొని పక్కన పెట్టుకొని బెల్లం విరుపుకొని అందులో వేసుకొని mix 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 చేయాలి. అప్పుడు బెల్లం పాలు అయిపోతాయి.
వావ్ సూపర్ ప్రిన్సి ఇసా బావా. ప్రాసెస్ అలా చెప్పింది, నువ్వు చెప్పవే ఒకసారి బెల్లం పాలు ఎలా చేస్తారు?
అంత పెద్ద రెసిపీ నాకు రాదండి,
ఏంటి అమ్మమ్మ పర్ఫార్మెన్స్ ఏంటమ్మా?
అంత పెద్ద రెసిపీ నాకు రాదు.
అంత పెద్ద రెసిపీయా? ఛీ, బెల్లం పాలు ఒక రెసిపీ అన్నావంటే ఇక నువ్వు
మమ్మీ
లే
ఫ్రెండ్స్, నేను ఒక్కదాన్ని కష్టపడి చెప్పా, రాకపోయి.
కొంచెం సిగ్గులేదురా మీ చెల్లె టాప్ వేసుకోవడానికి.
ఇది చెప్పరా, దీనికి
చెల్లెరా,
ఇది చెల్ల
చెప్పరా ఆన్సర్.
ఈ చెల్లిరా నిజంగా చెప్పమా
నిజంగా నిజంగామా చెల్లికి ఎప్పుడుకో అయిద్ది అని చెప్పి ఇంకా నీకు వేసేస్తుంది. పెద్దగా సైజ్ పెద్దగా ఉంది.
ఈరోజు త్వరగా రానామా లేట్గానే రానా?
లేటుగా
ఏ ఎందుకు
కాసేపు ఎంజాయ్ చేయాలి పాప.
పప్ప, కొద్దిగా నువ్వు లేటుగా వచ్చావనుకో మాకు ఆడుకోవటానికి ఉంటుంది, నేను అలాగే బెల్ అయ్యాక స్నాక్స్ కూడా తింటానికి ఉంటుంది,
అమ్మా, మరి అసలు దేనికి చదువుకోవడానికి అని ఒక్క మాట చెప్పలేదు ఏంట్రా?
చదువుకోవటానికి కూడా ఉంటుంది, అలాగే ఇంగ్లీష్ కూడా చెప్తానికి కూడా ఉంటుంది.
ఎటు తిరుగు
ఓకే,
మీ మిస్ ఏంటి మా మొత్తం ఇంగ్లీష్లోనే.
చదువు చదువు చదువు. మరి చిన్న వయసు అని చదువు చదువు అంటుందో, మరి పెద్ద అయ్యాక ఏం చదివిద్దో కానీ తెగ ఇంట్రెస్ట్ చూపించిద్ది స్కూల్ కంటే.
మమ్మీ ఇంగ్లీష్ రాకో
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే లక్కీగా లేసాడు. ఇక లెగిసిన కాంచి మొదలు ఇంకా వాళ్ళ అమ్మ కొంగు పట్టుకుని తిరుగుతూ ఉంటాడు. లక్కీ రే లక్కీ,
వద్దులే
గుడ్ మార్నింగ్ చెప్పు, హాయ్ చెప్పు.
కుక్కమోని.
లక్కీ హాయ్ చెప్పమా.
వద్దులే
వద్దులే అయ్యా, అయ్యా అయ్యో వద్దులే అయ్యా, నువ్వు నీ హాయిలు వద్దు, నీ బాయిలు వద్దు మాకు. అరే గోడకు బలిలో అతుక్కున్నారు.
వద్దులే, నాకు చుట్టూ వద్దులే.
ఈరోజు అమ్మ నీకు ఇష్టమైన కూర వండుతున్నావు.
ఏం కూర?
చామదుంపల పులుసు. అదంతే,
చెప్ప.
చామదుంపల పులుసు.
చెప్పప్పా.
అదే మా పేరు.
నిజంగా?
కోడిగుడ్లు పులుసు ఎలాగో అలాగే చామదుంపల పులుసు.
చెప్పు, చెప్పప్పా.
సీరియస్ మా.
పడతావు ఇటు సరిగ్గా నువ్వు ఉండట్లే, ఈమె సరిగ్గా ఏనియట్లే.
అదే కూర.
ఏంది ప్రిన్స్ నాకు ఇది?
లక్కీగా చూసారా?
అవును, ముద్దు ఉంచుకుంటున్నా.
అబ్బా, ఎవరు నాన్న, ఎవరు నాన్న ముద్దు గుంజుకుంటుంది?
సరే ఇలా కూర్చోమ్మా. లే లక్కీ.
అవును, ముద్దు పెట్టుకుంటున్నా, నాకేం నా పెడుతున్నా.
అవును, ముద్దు పెట్టుకో. వెనకుండు వెనకుండు. మా గుండు చేపిస్తే పోద్దిరా బాబు, చంపుతున్నారు.
అరే ఏందిరా లక్కీ,
ఏంట్రా?
లక్కీలే చెయ్యి మీద.
వద్దులే, ఉండమ్మా ఉండు. అమ్మో,
సరేలే నువ్వు సరిగ్గా పట్టు మా, అటు తిరుగు.
ఇంట్లో పెద్దోళ్ళు లేకుండా ఇద్దరు పిల్లలు తాగటం అంటే మామూలు టార్చర్ కాదండి.
ఏం కాదులే, వద్దులే అమ్మా, అమ్మ వద్దులే.
చూడు,
కొట్టుకున్నాడా? లేదులే తల్లి,
అదే వాళ్ళు అనుకో ఈ టైం కల్లా ఎత్తుకొని అమ్మలక్కల దగ్గరికి వెళ్ళేవాళ్ళు చక్కగా టిఫిన్లు ఇప్పించడానికి, టిఫిన్లు కాను.
లేదులే అమ్మా, సారీ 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 సారీయా.
లేలేమా దా మా పెద్ద ఆపేసాలి. బెల్లం పాలు అనమాట. ఇదేమో ప్రిన్స్ అమ్మకి, ఇదేమో నాకు,
ఇదో లక్కీ గారికి. ఒకసారి ఒకసారి పుష్ప పుష్ప అదే వీడియోలో చూసాను.
ఇదేమో లక్కీ గారికి. గ్లాస్కి ఈడి సైజ్కి. ఏ ఏ చూద్దాం. ఏ తిప్పే గ్లాసు, ఇంకేం లేదు, వద్దు మీద పడితే వద్దు, లక్కీ గారికి ఇచ్చే.
తిప్పిస్తా.
ఓ ఇటే నువ్వు ఏదో ఎక్స్ట్రా పుష్ప పుష్ప.
ఇప్పుడే స్టెప్ గ్లాస్ ఉందనుకో.
ఏ ఇప్పుడు అది ఆ గ్లాస్ ఏమా, ఆ గ్లాస్ ఏ.
పుష్ప
నువ్వేంటి సిగ్గుపడుతున్నావేంటివా? తాగరా పుట్టాడా. పుష్ప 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 పుష్ప. అటు ఫోకస్ లెగిసిన కాడ నుంచి మా అక్క కంటే నేనే దగ్గర ఉండాలి అన్న ఒక నినాదం. తాగు, లేట్ అవుతుంది తాగు. 9:20 అయిపోయింది. నీకు కావాలంటే ఇందులో పోసుకుని నేను ఇది తాగుతా. ఇవి కూడా చల్లగా అయిపోతున్నాయి. అను టీ ఏం తాగట్లేదు, బ్రష్ చేయలేదని. నేను మటుకు పిల్లలతో పాటు కలిసి బెల్లం పాలు అయితే తాగుతున్నాను.
ఫ్రెండ్స్, బెల్లం పాలు ఎందుకంటే ఒంటికి మంచిది, అందుకే తాగుతున్నా.
Okay, good girl.
జలుబు అన్నీ తగ్గిపోతాయి, వేడి వేడిగా తాగుతా.
ఓకే, ఎవరు చెప్పారు?
వచ్చింది.
అక్క అయ్యయ్యో
ప్రిన్సమ్మా తొందరరా, చెల్లి ఏడుస్తుంది. ప్రిన్సీ తొందరరా, చెల్లి ఏడుస్తుందిరా. పిలు అక్కని పిలు. తల్లి.
బా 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 బా. ఫ్రెండ్స్ ఇదిగో వెళ్ళాను, ప్రిన్సీని అయితే తీసుకొచ్చేసాను అనమాట. స్కూల్ నుంచి వచ్చేసింది ప్రిన్సీ. ఈరోజు ప్రిన్సీకి స్కూల్లో,
చూపి పాప ఒకసారి. దమ్ తక దమ్.
ఈరోజు ప్రిన్స్ అమ్మకి స్కూల్లో ఏం చేశారంటే వర్క్ అనేది ఇచ్చి అది హోంవర్క్ చేసి తర్వాత చదువుకొని కొంచెంసేపు పడుకోమా అని చెప్పేసి చెప్పారంట.
చదువుకోండి.
సో అది ఇదిగో గుడ్లు అయితే ఉడకబెట్టిందాను, గుడ్లు అయితే ఉడికిపోయినాయి అనమాట.
దమ్ తక దమ్.
సో ఇప్పుడు వాటిని పొట్టు తీసేసి భోజనానికి కూర్చోవాలి.
అచ్చేద్దామా? దమ్ తక దమ్.
అదిగాను మొత్తం అక్కడ సెట్ చేసింది అనమాట. సో అది ఇంకోటి చామదుంపల కూర ఇప్పుడు కొద్దిగా బయటికి వెళ్ళే పని ఉందన్నమాట మనకి. సో అందుకని చెప్పేసి ఆ కూర వండలేదు.
దమ్ తక దమ్.
ఇప్పుడు బయటికి వెళ్తాం, భోజనం చేసి బయటికి వెళ్ళాలి.
దమ్ తక దమ్ తక దమ్.
చిన్న షాపింగ్ పని ఉందన్నమాట, ప్రిన్స్కి సంబంధించింది.
దమ్ తక దమ్.
అంతే. తినిపిస్తే తింటుందండి, మేము పెడితే తింటలా.
ఎందుకంటే నేను ఆడిపిస్తా తినిపిస్తా కదా.
మరి మేమేం చేస్తాం, పాటలు పాడితే తినిపిస్తామా?
ఏం తింటుంది లక్కీ చూడండి చూడండి, లక్కీ తింటారా లక్కీ లక్కీ తిన్నా.
బాగుందా? మీ అమ్మ నీకు తినిపించేది నువ్వు ఆమెకు తినిపిస్తున్నావా? బాగుందా?